జరుగుతున్నటువంటి అంశాలన్నిటిని కూడా డైవర్ట్ పాలిటిక్స్ చేయటంలో ప్రతిరోజు కూడా తెలుగుదేశం ఎంత ముందు ఉంటుందంటే రాబోయేటటువంటి వాటన్నిటికీ ఇది ఒక తెరగా వీళ్ళు అడ్డం వేసుకునేటటువంటి విధంగా మనం చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు గుంటూరుకు సంబంధించి దాదాపు 45 మంది విషజ్వరాలతోటి తురకపాలెం అనేటటువంటి గ్రామంలో, గుంటూరు పక్కనే ఉన్నటువంటి గ్రామంలో చనిపోతే పట్టించుకునేటటువంటి నాదుడే లేనటువంటి పరిస్థితి. సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి ఒక పసిబిడ్డ, 14 సంవత్సరాల పసిబిడ్డ చనిపోయింది. ఆ రోజున తెలుగుదేశం అధికారంలో ఉండంగా జరిగింది అని చెప్పేసి అందరికీ తెలిసినటువంటి విషయమే. వాటన్నిటినీ వాడుకొని పవన్ కళ్యాణ్ గారు కానీ తెలుగుదేశం కూటమి కానీ అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి. ఈరోజు ఏం మాట్లాడుతున్నారో, ఆ తల్లిని మీకు వాళ్ళకి SC ST act ప్రకారం వచ్చినటువంటి వాటన్నిటిని కూడా తిరిగి వెనక్కిచ్చేయమ్మా, నువ్వు ఒకటే మా మీద అభాండాలు వేస్తా ఉన్నావు అని చెప్పేసి వాళ్ళు ఇవ్వాల్సింది అధికారం, మీకు ఇచ్చినటువంటి అధికారాన్ని వెనక్కి ఇచ్చినట్టయితే మీరు నిజాయితీగా ఒప్పుకున్నట్టయితే వారికి రావాల్సింది చట్ట ప్రకారం వచ్చింది. మీరు ఆ కుటుంబాన్ని వాడుకొని ఆ శవాల మీద పేలాలు ఏరుకొని మీరు అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి. వీటన్నిటిని కూడా డైవర్ట్ పాలిటిక్స్ చేయటం కోసం కేవలం ఇలా అసందర్భంగానో సందర్భంగానో RRR గారు మాట్లాడారు. ఏది మాట్లాడినప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు ఉప ఎన్నికలు ఎదుర్కోవటం కొత్త కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికంటే ఏ రోజు కూడా ఎన్నికి తగ్గేటటువంటి మనిషి కాదు
కాదండి, ఉప ఎన్నిక దాకా ఎందుకు, అసెంబ్లీ కట్ట వెళ్ళొచ్చు కదా.
సార్. ప్రజా సమస్యల కోసం అసెంబ్లీకి వెళ్ళేది ఎందుకు సార్? ప్రజా సమస్యల్ని మాట్లాడటం కోసం, ప్రజా సమస్యల్ని తీర్చడం కోసం ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం. ప్రతిపక్ష పాత్ర ఇస్తే మీకు వచ్చే నష్టమేంది?
ఇచ్చేది ప్రజలు కదా, మేము ఇచ్చేది ప్రజలు కదా, వాళ్ళు ఇవ్వకపోతే మేము ఎలా ఇస్తామన్నారు కదా.
ప్రతిపక్ష పాత్ర సార్ ప్రజలు కాదు సార్, గతంలో కేంద్రంలో కూడా ముగ్గురు ఉన్నటువంటి పార్టీకి కూడా ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు.
సరే, ఇప్పుడు పోనీ పోనీ బైపోల్కే, కానీ అనర్హత వేటు పడింది అనుకుందాం అండి, బైపోల్కి వెళ్ళారు, మళ్ళీ గెలుస్తారు.
ఏంటి ఈరోజు ఇవ్వడానికి
ఇందాక ఆయన అదే లాజిక్ చెప్తున్నారు, మళ్ళీ అసెంబ్లీకి వెళ్ళకపోతే
సార్? అసెంబ్లీకి వెళ్ళకపోతే అంటే ప్రతిపక్ష పాత్ర ఇస్తేనే వెళ్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు.
సరే, ఇప్పుడు 11 మంది అనర్హత వేటు అనుకుందాము, మళ్ళీ వెళ్తారు మీరు ఎలక్షన్కి, మీరే నెగ్గారు అనుకుందాం అండి, 11 11 18 అవ్వదు కదా అంటాడు ఆయన.
రానియండి సార్, వచ్చినప్పుడు ఆ సందర్భాన్ని బట్టి ఎలా చేయాలి ఏందనేది, ప్రజా వ్యతిరేకత ఎంత ఉంది, ఈ ప్రభుత్వం ఎప్పుడు కూలిపోబోతుందో ప్రజలకు అర్థమైంది సార్. వీరు ఇవాళ ఉల్లిపాయల రేట్లకు కానీ దేని మిర్చి రైతులకు
సో అయితే ప్రతిపక్ష హోదాలో అయితే వెళ్ళరు మీరు, అంతేనా?
ప్రతిపక్ష హోదా ఇచ్చినందువల్ల ప్రజా సమస్యలని ఎక్కువగా మాట్లాడే అవకాశం వస్తుంది. ఆ మాట్లాడే అవకాశం వాళ్ళు ఎవరు, ఎందుకంటే వాళ్ళ గురించి ఎక్కువ ప్రజలకు తెలిసిద్ది కాబట్టి ఆ ప్రజలకు మాట మంచి జరగటం వాళ్ళకి ఇష్టం లేదు అంతే.
Okay right, okay okay. Krishnanjaneyulu గారు, ఇదండి వీళ్ళ వెర్షను, ఆయన వెర్షన్ అది. రఘురామకృష్ణరాజు గారు.
Varma గారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారము. రఘురామకృష్ణరాజు గారు ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ కూడా విన్నాము. అండ్ రఘురామకృష్ణరాజు స్పీకర్ కాకముందే ఆయన అసెంబ్లీలో ఉన్నప్పుడు, ఆయన అప్పటికి స్పీకర్ అవ్వల. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చారు. ప్రమాణ స్వీకారం తర్వాత మరి ఒకసారి వచ్చారు. ఆ సందర్భంలో రఘురామకృష్ణరాజు అందరూ ఊహించని పరిణామం ఆ రోజున వెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గరికే నేరుగా వెళ్ళి మాట్లాడాడు. ఏం మాట్లాడాడు అంటే, మీరు ప్రతిపక్షం ఉండాలి అసెంబ్లీలో, మీరు ప్రజల తరపున మాట్లాడాలి, డెమోక్రటిక్ స్పిరిట్ అనేటువంటిది మనం ప్రజలకు మీరుంటేనే మేలు జరిగిద్ది, మీరు ఖచ్చితంగా రండి అని చెప్పేసి ఆయన నిజాయితీగా ఆహ్వానించాడండి. ఆ రోజున ఆయన స్పీకర్ కూడా కాదు. ఎందుకంటే ఆ తర్వాత మీడియా వాళ్ళు కూడా అడిగారు, మీరు కేసులు పెట్టారు జగన్మోహన్ రెడ్డి మీద, ఆయన బెయిల్ రద్దు కావాలని మీరు ఫైట్ చేస్తున్నారు, ఆయన అవినీతి మీద ఫైట్ చేస్తున్నారు, మళ్ళీ వెళ్ళి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడతారని అంటే, నేను ఫైట్ చేసే అంశాలు కానీ అసెంబ్లీలో ఒక ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. 11 సీట్లు వచ్చినా ఎన్ని సీట్లు వచ్చినా వాళ్లే కదా, తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికార పక్షం, ప్రతిపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు లేకుండా ఇంకా డెమోక్రటిక్ స్పిరిట్ ఏముంటది, మేము మాట్లాడుకుంటే ఉపయోగం ఏముంటుంది? అందుకని వాళ్ళని ఆయన రమ్మని నేను రిక్వెస్ట్ చేశాను, డెమోక్రటిక్ స్పిరిట్ ఉండాలనేటువంటి దాని మీద అని మాట్లాడారు. నిజంగా అది మంచి ఆలోచన కదా రఘురామకృష్ణరాజుది. మరి ఇప్పుడు ఈ రోజున మాట్లాడిన రఘురామకృష్ణరాజు మాట్లాడినటువంటి మాటలు కూడా అదే తరహాలో ఉన్నాయి. డెమోక్రటిక్ స్పిరిట్ తోనే మాట్లాడాడు ఆయన డిప్యూటీ స్పీకర్ గా.